పోయేటి చిన్న పొల్లగాళ్ళు ఆడుకునేటి ఆటలు మస్తు అనిపిస్తాయి. చుక్కు చుక్కు బండి వస్తుంది, పక్కకు పక్కకు జరగండి అనుకుంటూ రైలు ఆటలు ఆడుకుంటారు. అట్లా ఒకళ్ళు వెనక ఒకళ్ళు పట్టుకొని రైలు పెట్టెలు ఉరికినట్టే ఉరుకుతుంటారు. గా వరుసల ముంగటున్న పిల్లగాడేమో ఇంజిన్ అయితే వెనకకున్నోళ్ళందరూ బోగీలు అన్నట్టు. కానీ ఓ బళ్ళే చదువుకునేటి పొల్లగాళ్లకు రైలు ఆటలు ఆడుకునుడు కాదు, ఏకంగా రైళ్ళనే పాఠాలు చెప్తుర్రు పంతుళ్ళు. రైళ్ళ పాఠాలేంది అని అనుకుంటుర్రా? అయితే గిజ్జుడు.
పొద్దుగాల 8 అయింది, గంట మోగింది. పొల్లగాళ్ళంతా భుజాలకు సంచులేసుకొని ఉరికిపోయి రైలు పెట్టెలు ఎక్కుతున్నారు. అగో గిల్లు అవతల పెట్టెలంగా యువతల పెట్టెలకు వస్తున్నారు. బడికి పోయేటందుకు రైలు గిట్టెక్కిపోతున్నారేమో అనుకున్నారు, కాదు రైళ్లనే చదువులు. అగో గదేంది రైళ్ల చదువులేంది అని అనుకుంటారు కదా. పొల్లగాళ్ళు బళ్ళకు రావాలని బడి మొత్తానికి గిట్ట రైలు పెట్టెల లెక్కనే ఉండేటి రంగులేపిచ్చిర్రు బడిసార్లు.
ఇక్కడ మేము ఏం చేసినామంటే ముందుగా ఈ స్కూల్కి పెయింటింగ్ వేయాలి, అంటే థీమ్ పెయింటింగ్ ఏదైనా ఒక పిల్లలకు అట్రాక్షన్గా ఉండాలని ఏదైనా ఒక థీమ్తో వేయించాలనే ఉద్దేశం కొద్దీ దీనికి ట్రైన్ అంటే దీనికి సూట్ అయ్యేటువంటి ట్రైన్ థీమ్తోని వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయించడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కందికట్కూరు అనేటి ఊళ్ళో ఉన్న సర్కారు బడిగి ఇది. చాలా తక్కువ మంది పొల్లగాళ్లే ఉన్నారట గా బల్లె. తక్కువ మంది పొల్లగాళ్ళు వస్తున్నారని అవ్వయ్యలు కూడా గా బల్లెకు పొల్లగాళ్ళను పంపించలేక ప్రైవేటు బల్లలకు పంపిస్తున్నారట. అటు పొల్లగాళ్ళు సుత రమ్మంటే అసలు ఓట్లేరట బల్లెకు. అందుకనే గిట్ల రంగులేస్తేనన్న పొల్లగాళ్ళు వస్తారని ఇటువంటి ఉపాయం చేసినాం అనుకొచ్చిండు సారు. ఇటు పొల్లగాళ్ళు కూడా అంతే, గీ రైలు బండిలో కూర్చొని చదువుకుంటుంటే మస్తు మంచిగా అనిపిస్తుంది అని చెప్పుకొస్తున్నారు.
స్కూల్ బాగుంది, కలర్లు కూడా బాగున్నాయి. రోజు స్కూల్ రాబుద్ది అవుతుంది. స్కూల్ బాగుంది, సార్లు కూడా మంచిగా చదువు చెప్తున్నారు.
ఆగో చూడూరి, ముంగట ఇంజను వెనకమడి బోగీలు, బోగీలల్లకెక్కుతున్న బల్లె పొల్లగాళ్ళు. మంచిగున్నది కదా గీ రైలు బడి. చుక్ చుక్ బల్లె పొల్లగాళ్ళ చదువులు సుత మంచిగా సాగాలని మనం సుత కోరుకుందాం.